హలో అండి, నమస్తే. నేను మీ Sahithi. Welcome back to our channel Telugu Ruchulu. Vinayaka Chavithi వస్తుందండి. వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ప్రసాదం వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసం. మరి ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని బెల్లంతో ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి నేనైతే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ గ్లాస్ ఆఫ్ వాటర్తో వాటర్ని పోసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల బెల్లం ముద్దని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం బాగా కరిగే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకుంటే మొత్తం బెల్లం అంతా కరిగిపోయి ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం చల్లార్చుకోవాలి. ఈ విధంగా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులోకి 1 కప్ ఆఫ్ గోధుమ పిండిని ఉండ్రాళ్ళ కోసం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని పిండిని అనేది చపాతీ పిండి ముద్ద లాగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇదిగో నేనైతే ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఉండ్రాళ్ళ కోసం ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులోకి మొత్తం పిండిని స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ ముద్దతో చిన్న చిన్న ఉండలుగా ఉండ్రాలని నేను చూపిస్తున్నాను కదా, కొద్దిగా పిండి అద్దుకొని ఈ విధంగా చేయండి. అలాగే తాలికల్లాగా కూడా చేసుకోవచ్చు. దాన్ని కూడా నేను ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా తాలికలు Undrallu రెండిటిని కలిపి పిండిలో చేసుకోవాలి. ఈ సైజు ఉండ్రాళ్ళని చేసుకోండి. ఉండ్రాళ్ళు చేసుకోవడం అంటేనే పెద్ద చాలా టైం తీసుకుంటుంది. అదే పాయసం చేశాక తినాలంటే మాత్రం పాయసం తినడానికి పెద్దగా టైం పట్టదు, తొందరగా లాగించేస్తారు. ఈ విధంగా నేనైతే ఉండ్రాళ్ళు చేసుకున్నాను. నాకైతే అరగంట సమయం పట్టింది ఇవి చేసుకోవడానికి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేయాలి. ఇందులోకి అలాగే బాదం పప్పు దినుసులు ఇవన్నీ వేయించాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్లేవర్ వాసన వచ్చే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదేవిధంగా నెయ్యిని కూడా తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేనైతే 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేశాను. వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు పెట్టి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని ఇందులోకి వేసుకొని కలపండి. ఎక్కువగా కలపొద్దు, కలిపితే అనేది Undrallu విరుగుతాయి. ఈ విధంగా విరగకుండా ఒక్క 15 నిమిషాలు Undrallu వేగడానికి నాకు టైం తీసుకుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండ్రాలన్నీ వేగి ఒక పొంగు వచ్చే వరకు మళ్ళీ పెట్టండి. ఇప్పుడు ఇందులోకి నువ్వు ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నారో అదే కప్పుకి ఎక్కువగా, నేనైతే 1 కప్ తీసుకున్నాను కదా, 1.5 కప్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఇందులోకి షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం అంతా కరిగే వరకు ఒకసారి బాగా కలుపుకోండి. ముందుగా మనం తీసి పెట్టుకున్న నెయ్యిని కూడా ఇందులోకి యాడ్ చేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడిని యాడ్ చేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ పాయసం చిక్కబడడానికి 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిలో వాటర్ వేసుకొని పల్చగా తయారు చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపి ఒక పొంగు వచ్చే వరకు ఉంచండి. ఇప్పుడు పాయసం అనేది చిక్కబడుతుంది. ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు చూస్తున్నాను కదా, ఇలా పెట్టి ఒకసారిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పలుకులని ఇందులోకి యాడ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని వినాయకుడికి ప్రసాదంలో నైవేద్యం పెట్టుకోవడమే. ఇంతే అండి, ఎంతో సింపుల్గా తయారయ్యే వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాల పాయసం. మీరు కూడా తయారు చేసుకొని వినాయకుడికి ప్రసాదంగా నివేదించుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends, thank you.